అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. వైసీపీ ఇటు ఐప్యాక్ టీం, ఈ రెండు కత్తికి బొచ్చుకున్న సంబంధం. ఆ మాట ఎందుకన్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో మంచి విజయం, కట్ చేస్తే లాస్ట్ ఎలక్షన్స్లో ఘోర పరాజయం. అయినా సరే జగన్ ఎందుకు ఐప్యాక్ టీంని గట్టిగా నమ్ముతున్నారు? వాళ్ళు మొత్తం కూడా అంత మేనేజ్ చేసి అంత అంత అధపాతాళం తొక్కినా ఎందుకు మళ్ళీ ఐప్యాక్ ఆఫీసులో జగన్ ప్రత్యక్షమయ్యారు? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
ఎందుకు ఐప్యాక్ టీంని వదలరు సార్ అసలు జగన్?
మామూలుగా ఏదన్నా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ప్రజాప్రతినిధి అయినా తను ప్రజాప్రతినిధిగా శాసనసభ్యుడు కావచ్చు, లోక్సభ సభ్యుడు కావచ్చు, చివరికి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ప్రజలు కనుక తదుపరి అతను ఓడిస్తే నేను ఎందుకు ఓడిపోయాను ఏంటని చెప్పని ఆలోచించుకొని ప్రజల వద్దకు వెళ్ళి, ఇదిగో నేను ఫలాని ఈ ఊరికి చెరువు తీసుకొచ్చాను, సర్పంచ్ అయితే చెరువును తవ్వించాను, పాఠశాల కట్టించాను, నీళ్ళ ట్యాంక్ పెట్టించాను, రహదారులు నిర్మించాను, నన్ను ఎందుకు ఓడించారని అడుగుతాడు. అదే శాసనసభ్యుడైతే నేను నియోజకవర్గంలో నేను రోడ్లు వేయించాను, ఇన్ని మంచి పనులు చేశాను, నీటి నీటి రంగాలను అభివృద్ధి చేశాను, లేదంటే ఇదిగో ఇక్కడ జూనియర్ కళాశాల తీసుకొచ్చాను, ఇట్లాంటివి చెప్పుకుంటాడు. మరి అతను రాజకీయ నాయకుడా వ్యాపారవేత్త అనేది ప్రజలు ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు. వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు అంటే అరవై ఏడు స్థానాల నుంచి నూట యాభై ఒక్క స్థానాలకు వచ్చిన తర్వాత సహజంగానే ఇంకో రెండు పర్యాలు వాళ్ళే గెలుస్తారు.
అవును,
గమనించుకోండి, రాజకీయ నాయకుడు కనుక ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కనుక ఉన్నట్టయితే ఇంకో రెండు పర్యాలు వాళ్ళే గెలిచి ఉండేవాళ్ళు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాది ఎలాంటిది ఆంధ్ర రాష్ట్రానికి, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఫలాలు ప్రజలకు ఎలా అందించాలి, ఆదాయాలు ఏ విధంగా వస్తాయని చెప్పి ఆయన పునాదులు వేసి వెళ్ళాడు. దాని మీద కట్టడాలు కట్టుకుంటూ వెళ్తే సరిపోయేది. అతని జీవితకాలంలో ఆ ఆ పనులు పూర్తి చేసుకొని వెళ్ళిపోతున్నా కూడా అతనే ముఖ్యమంత్రిగా ఉండేవాడు. వాళ్ళు చేసింది ఏంటి? అధికారంలో రావడం కోసం అబద్ధం ఆడారు. పార్టీ పెట్టింది అబద్ధాల పునాదుల మీద. అధికారంలో రావడం కోసం రోజుకొక అబద్ధం ఆడి ప్రజలను నమ్మించారు. సహజంగానే ఆ రోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత, వీళ్ళ అబద్ధాలు రెండు తోడై జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, నేను ఇంత అవినీతి చేశాను, నా గురించి ప్రజలందరికీ క్షుణ్ణంగా తెలుసు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు అటాచ్ చేశారు సిబిఐ వాళ్ళు కావచ్చు, ఈడీ వాళ్ళు కావచ్చు, అయినా సరే నన్ను ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ముఖ్యమంత్రికి కూర్చోబెట్టారు అంటే నేను చెప్పిన అబద్ధాలు నమ్మారు, నా అవినీతిని విశ్వసించట్లేదు వీళ్ళు, నా అవినీతి గురించి పట్టించుకోవట్లేదు, కాబట్టి నేను అవినీతి చేయొచ్చు, వాళ్ళకి బిచ్చం వేసినట్టు ఈ పథకాల ద్వారా డబ్బులు ఇస్తే నా వెంటే ఉంటారు అని చెప్పి భావించాడు. భావించాడు కానీ నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టాలని కానీ, రాష్ట్రానికి ఆదాయం వచ్చే పరిశ్రమలు తీసుకొద్దామని కానీ ఇలాంటి ఆలోచనలు చేయలే అతను. అమరావతిని నిర్వీర్యం చేశాడు, పోలవరాన్ని నిర్వీర్యం చేశాడు, జనాలను ఏం చేశాడు అందరం చూస్తూనే ఉన్నాం. పప్పు బెల్లాలాగా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ప్రజలకు బటన్ ద్వారా నొక్కానని చెప్పి అందుట్లో ఒక డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ అన్నాయిలకి దోచిపెట్టేసి పథకాల పేరు మీద వాళ్ళ సొంత మనుషులకి వాళ్ళు వేరే వాళ్ళ పేర్లు పెట్టేసుకొని, లేని వాళ్ళ పేర్లు పెట్టుకొని, అర్హులు కాని వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు స్వాహా చేసేసారు. అట్లానే ఇప్పుడు రాష్ట్ర సంపదని ఇతను ఇతను అన్నాయిలు దోచుకున్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేనేదో చేశానని చెప్పుకోవడానికి ఏం లేదు కదా, నేనేదో చేశానని చెప్పుకోవడానికి ఏం లేదు. మళ్ళీ అదే అబద్ధాల పునాదుల మీద మనం అట్లానే వెళ్దాం, ఎందుకు ఓట్లేరన్న ఉద్దేశంతో మీరు దాన్నే కంటిన్యూ చేయండి అని చెప్పడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడని అయితే నేను భావిస్తాను.
ప్రజలు గొర్రెలు కాదు కదా సార్
అనుకుంటున్నాడు అతను. ఇంకోటి చేతి తినే రకం కాదు, అతనికి అతనికి ఆలోచన రాదు. నిస్సందేహంగా ఆలోచన రాకపోవడమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలని నేనైతే భావిస్తాను.
<laughs> యా
ఎందుకంటే అతనిలో మార్పు వచ్చిందనే ఆలోచనలో ఏ కొద్ది మంది వచ్చి వాళ్ళు మారినా
మళ్ళీ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోద్ది.
మామూలుగా కాదు. ఇకన గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర పరిస్థితి అంటే మళ్ళీ అతను వచ్చే పరిస్థితి లేరు, ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉండారు, రానేరు. పొర్రపాటున వస్తే అనే భయం చాలామంది మీద ఎవరి దగ్గర ఎవరికి ఉందంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉంది. గుర్తుపెట్టుకోండి మీరు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉంది, ప్రజలకు లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద పోరాడి గెలిచారు. వాళ్ళు
అవును
వాళ్ళ గెలుపుని నిలబెట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
అవును
ఎట్లా అంటే వాళ్ళు చేసిన అవినీతి అక్రమాల మీద విచారణ జరిపించేసి న్యాయస్థానం ముందు ఆధారాలు చూపించి వాళ్ళని దోషులుగా నిలబెట్టడం. ఆ క్రమంలో ఇప్పుడిప్పుడే కొంచెం కదలిక బాగానే జరుగుతూ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం చూసుకున్నా, మద్యం కుంభకోణం విషయం చూసుకున్నా, మిగిలిన నిన్న మొన్న రెండు మూడు అంశాల మీద దాన్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చారు. బియ్యం విషయం కావచ్చు, లేకపోతే ఆ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసిన విధంగా కావచ్చు, ఇంకా మూడు నాలుగు విషయాలను బయటకు తీసుకుని వచ్చారు. దాని మీద విచారణ మొదలుపెట్టారు, కమిటీలు కూడా వేశారు, మళ్ళీ తిరిగి విచారణ జరపండి అని చెప్పి చెబుతున్నారు. కాబట్టి ఒక్కోటి ఒక్కోటి జరుగుతూ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు అనుకుంది ఏంటంటే కుంభస్థలాన్నే కొట్టాలా.
అవును.
కుంభస్థలాన్ని కొట్టాలి అంటే ఆషామాషిగా చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్నట్టు అతను తీసుకుంటే మళ్ళీ బయటకు వచ్చేసి ఓదార్పు యాత్ర అని చెప్పని సానుభూతి పవనాల కోసం అతను చేసే కన్నీళ్లు, ముద్దులు, గుద్దులు అన్నీ చూపిస్తాడు.
సింపతి ఎలా క్రియేట్ చేయాలని చూస్తూ ఉంటాడు.
కాబట్టి అలాంటి అవకాశం అతనికి ఇవ్వకూడదు. కాబట్టి పక్కా ఆధారాలతో అతను అదుపులో తీసుకోవాలని చెప్పనే దాంట్లో వాళ్ళకు ముఖ్యంగా కనపడినటువంటి ప్రధాన ఆయుధం మద్యం,
అవును.
మద్యం కుంభకోణం.
బెసకడానికి ఛాన్స్ లేదేమో,
ఛాన్స్ లేదు. అందుకనే అన్ని విధాల చుట్టూ మామూలుగా రాజును జయించాలంటే ఏం చేయాలి? ముందు అతనికి అండదండలుగా అందించేటువంటి సామంత రాజుల్ని, అలాగే వాళ్ళ సైన్యంలో ముఖ్యమైన వాళ్ళని, వాళ్ళ ఆయుధ భాండాగారాన్ని, లే లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి అశ్వ సైన్యాన్ని కావచ్చు, లేదంటే గుర్రాలను కావచ్చు, ఏనుగులను కావచ్చు, ముందుగా వాటిని నిర్వీర్యం చేసుకుంటూ వెళ్తే రాజు దొరుకుతాడు. అప్పుడేం చేయలేడు.
అవును,
పొరపాటున రాజు మీదకి వెళ్దామంటే వీళ్ళు ఎటు నుంచి వస్తారో కూడా తెలియదు కదా. కాబట్టి ముందుగా ఇవన్నీ చేసుకుంటూ వీళ్ళు ఒక్కొక్క అడ్డును తొలగించుకొని అంతిమంగా జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటే కనీసం పది సంవత్సరాలు బయటికి రాకుండా ఉండే విధంగా వీళ్ళు ప్రణాళిక రచించుకొని ముందుకెళ్తున్నారు. ఆ విషయంలో కొంచెం ఆలస్యమైంది. ఆ ఆలస్యమైంది కాబట్టి అతను ఏమనుకున్నా అంటే నన్ను ఏమి చేయలేని ధీమాలో ఉన్నాడు. చెవిరెడ్డి భాస్కర్ని అదుపులో తీసుకున్నప్పుడు అతను కొంచెం అర్థమైపోయింది. ఎప్పుడైతే మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్నారో తర్వాత పరిస్థితి నాదే అనేది అతనికి సీను సితార చాలా స్పష్టంగా కళ్ళ ముందు ఇంద్రధనుస్సు రంగుల్లో కనపడింది, వచ్చేసింది.
ఫైనల్గా అయితే క్లారిటీ వచ్చిందంట.
మళ్ళీ ఇప్పుడు అతను ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లు అతను చేసిన మంచి పనులు ఏంటూ లేవు కదా, నిర్మాణాత్మక పనులు, సంక్షేమ పథకాలు తప్ప అతను చెప్పుకోవడానికి ఏమి లేవు కదా. ఇప్పుడు నువ్వు ఆస్తులను తాకట్టు పెట్టి రాష్ట్రానికి అప్పులు చేసి పథకాలు ఇచ్చావు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. పరిశ్రమలు వచ్చే ఆదాయాన్ని కొంత అప్పుని చేసి, ఎందుకంటే నువ్వు చేసిన అప్పులకి గత ప్రభుత్వం వీళ్ళే చేసిన అప్పులకి వడ్డీలు అయితే కట్టాలి కదా, వడ్డీలు కట్టాలంటే మళ్ళీ అప్పులు చేయాల్సిందే కదా, అవి ఆగవు కదా.
అవి ఆగవుగా.
ఎందుకంటే మనకు అంత అభివృద్ధి లేదు, ఆదాయం లేదు కాబట్టి ఇప్పుడు ఆ అభివృద్ధి ఫలాలు ముందుకు తీసుకెళ్తా ఆదాయాన్ని పెంచుకుంటూ అప్పులు తీసుకునే క్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నాడు. నువ్వేం చేసావు? ఆస్తులు తెగ నమ్ముకుంటూ ఆస్తులను తాకట్టు పెట్టుకుంటూ అప్పులు చేసావు. అది తీరేది కాదు, ఇది తీర్చేది రాష్ట్ర ప్రజల ఆకలి కూడా తీర్చేది అభివృద్ధి అంటూ జరిగితే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ముందుకెళ్తున్నాడు కాబట్టి ఏదో విధంగా మళ్ళీ ఇప్పుడు చూసాం రాజధాని ప్రాంతంలో ఈ ఈ వర్షాలకు సంబంధించి మొత్తం మునిగిపోయిందని చెప్పేస్తున్నారు. కనీసం వాళ్ళకి అవగాహన ఏంటంటే రాజధాని ప్రాంతంలో ఎక్కువగా మెట్ట ప్రాంతం, మీరు గమనించుకోండి, ఎక్కువగా మెట్ట ప్రాంతం, రా వాళ్ళంతా మాగాణి ప్రాంతం చూపిస్తున్నారు, కృష్ణా పరివాహక ప్రాంతాన్ని చూపిస్తున్నారు, గోదావరి పరివాహక ప్రాంతాన్ని చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇన్ని చేస్తున్నా కూడా అబద్ధాలే నమ్ముకొని మళ్ళీ అబద్ధాలతో గెలవాలనుకుంటున్నాడు. కానీ ప్రజలంతా వెర్రివాళ్ళని అతను భావిస్తే అంతకంటే వేరే ఆలోచన అయితే ఉండదు. కానీ అతని ఆలోచన అలానే ఉండాలా, అతని మాట అలానే ఉండాలా, వాళ్ళ తీరు అలానే ఉండాలి, వాళ్ళ నాయకుల తీరు కూడా అలానే ఉంటేనే ఆంధ్ర రాష్ట్రానికి మేలని అయితే నేను భావిస్తాను.
సో ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.